విద్యుత్ అధికారుల నిర్లక్ష్యంతో యువకుడు మృతి. విడవలూరు మండలం వావిళ్ల పంచాయతీలోని గిరిజన కాలనీ నందు దారుణం చోటు చేసుకుంది. తుపాకుల చెంచురామయ్య ఇంట్లో మరో మూడు రోజుల్లో శుభకార్యం సందర్భంగా ఇంటికి పెయింట్ వేస్తూ ముదివర్తిపాలెంకి చెందిన కత్తుల వినీల్ అనే వ్యక్తి ఈరోజు నాలుగు గంటల సమయంలో ఇంటికి ఆనుకుని ఉన్న లెవెన్ కేవీ విద్యుత్ వైర్ తగిలి మృతి చెందాడు. ఈ సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ గత ఎన్నో రోజుల నుండి విద్యుత్ అధికారులకు అర్జీలు ఇచ్చి మొరపెట్టుకున్నా పట్టించుకోవటం లేదని అన్నారు. అధికారులకు గిరిజనులు అన్న కారణంగా మా కాలనీలో ఎన్నోసార్లు విద్యుత్ ఇబ్బందులు జరిగినా కనీసం మా వైపు కూడా అధికారులు చూడటం లేదని వారు వాపోయారు. ఇప్పటికే లెవెన్ కేవీ వైర్ తగిలి చాలా మంది ఇబ్బందులు పడ్డారని అధికారులకు తెలియజేసినప్పటికీ ఓ నిండు ప్రాణాన్ని బలి తీసుకునే వరకు విద్యుత్ అధికారులు తమ నిర్లక్ష్యాన్ని నిరూపించారని అన్నారు. తమ కాలనీలో ఇళ్లకు ఆనుకుని లెవెన్ కేవీ విద్యుత్ వైర్లు ఉన్నాయని, ఎప్పటికైనా మరో ప్రాణం బలి తీసుకోకముందే ఉన్నతాధికారులు మా గిరిజన కాలనీపై దయుంచి ఇంటిపై వైర్లను తొలగించాలని కోరుతున్నారు.
ఎలా జరిగింది ఇది? ఎలా జరిగింది?
పెయింట్ పెయింట్ పోస్తున్నారు సార్.
ఆ.
పెయింట్ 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 వేస్తున్నారు.
ఆ. ఆడ పక్కెళ్ళకి తగిలేసిందా? ఆ. కరెంట్ వాళ్ళు చెప్ కరెంట్ వాళ్ళు చెప్పారా? ఆ. అయినా వాళ్ళు పట్టించుకోవట్లే.
ఎత్తుకైతే మా ఇళ్ళ మీద ఎత్తుంది, ఎత్తిపోయిందిలే,
ఉమ్.
ఎత్తిపోయిందే పోలేశారు.
మీ ఇళ్ళ మీద కూడా అలాగే ఉందా?
ఆ ఉంది.
ఆ.
ఉన్ని పాట మేము గొడవ పెట్టుకొని చాలా అర్జీలు ఇచ్చి ఎన్నో చేసిన పాట ఒక పోలు తెచ్చేసారు ఒకరు ఎత్తు.
సాకులపాలెం కానీ చేద్దాం సార్. ఈ లైన్ ఊళ్ళో నుంచి ఉంది.
మా దగ్గర
ఉమ్.
మా ఇళ్ళ మీద ఉండి కూడా చాలా సార్లు ట్రై చేశాం సార్.
అధికారులు చెప్ అధికారులు చెప్పారా మీరు?
ఓ అమ్మ, ఇదివరకు లైన్ మ్యాన్ కూడా మారిపోయాడు ఇది ఈ గొడవ కోసం.
ఆ.
ఇది పట్టించుకోలేదు, వద్దులే నాకెందుకు ఏది నేను మార్చుకుంటాను వెళ్ళిపోయాడు. కోవూరులో ఉండి ఆయన.
ఉమ్.
ఆ పాపం ఆయన పోరాడాడు పక్కన లాగ లైన్ లాగాలని.
ఒక చెట్లు బొట్లు అడ్డు ఉన్నా కానీ కొట్టేసుకున్నారు.
ఇప్పుడున్న లైన్ మ్యాన్?
ఇప్పుడు ఏడాదిలా.
మొన్నగా వచ్చింది ఇంకా మనం ఇంకా.
లేదు సార్.
ఉమ్.
ఇప్పుడు వాళ్ళకి ఇంటి మీదకి అపాయంగా ఉంది కదా, లైన్ మ్యాన్ వచ్చి కత్తిరించేది ఒకటి తెలుసు కానీ ఈ లైన్ చూసుకునేది తెలీదా?
ఉమ్.
తెలియాలా కాదా? గవర్నమెంట్ ఉద్యోగస్తులు కదా, ఉద్యోగం తీసుకుంటున్న జీతం తీసుకునేటప్పుడు పేద సాధన కూడా గమనించాల.
ఉమ్.
ఇప్పుడు అంత అకస్మాత్తుగా వాళ్ళ రేపు పెళ్ళి, అకస్మాత్తుగా అబ్బాయి ఇట్ అయిపోయాడు.
ఉమ్.
ఆ అబ్బాయి పరిస్థితి ఏంది, వాళ్ళ పరిస్థితి ఏంది సార్?
ఏమైంది అసలు ఇక్కడ?
ఏ శాక్ కొట్టిల్లా, కొట్టేసి కరెంటు పట్టుకునిల్లా, పొగొచ్చిందంట అబ్బాయికి.
ఉమ్.
మేము కూడా లేము, పనికి పోయింది.
ఉమ్.
అట్లాంటి జరుగుతుంటే వీళ్ళు లైన్ మీద తీపిచ్చాలి కదా. అది చెప్పాము సార్, ఇప్పుడు ఎప్పుడో చెప్పి కూడా ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఇట్నే జరుగుతానే ఉంది.
మీరు చెప్పారా లే- అధికారులకి?
అది మంటలు రాను చెయ్యను ఎన్నెన్నో చేసినా కూడా వాళ్ళు పట్టించుకోవట్లే.
ఉమ్.
పట్టించుకున్నప్పుడు వీళ్ళు అయినా ఏం చేస్తారు? వీళ్ళు మాట్లాడిన చేత కాదు. పెద్దోళ్ళు వచ్చి ఏమైనా మాట్లాడమంటే ఒకరి మొఖాలు ఒకరు చూసుకుంటా పక్కకు తప్పుకుంటారు. అది ఇక్కడ జరిగే వ్యవహారం.